శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాసగోత్రవస్య గోత్రభవయ మద్దసాన గోత్రవస్య యజమానామేస్య శివపురం ఆదినారాయణావేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువో విద్యారంగిన వృత్తరంగేన ఉద్యోగరంగిన వృత్తరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధస్తో శ్రీమన్మహా శ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. అద శాశ్వత సర్వాది పుణ్యలోక ఫలప్రాప్తత్వం అమావాస్య సందర్భేన పుష్పపూజాంచ కరిష్యమానః కీర్తిశేషులో శ్రీమతి శ్రీ సరోజమ్మ నామధేయస్య చిన్ననారాయణప్ప, ముసలప్ప, యజ్ఞయ్య, సాలమ్మ, లక్ష్మమ్మ, చౌడమ్మ, యజ్ఞమ్మ, పెద్దనారాయణప్ప, నడిపినారాయణప్ప, లక్ష్మీనారాయణ, వెంకటస్వామి, సుంకమ్మ, వెంకటరమణ, సుంకమ్మ, పెద్ద ఓబులేసు, చిన్న ఓబులేసు, నడి ఓబులేసు, పాప పాపన్న, వెంకటమ్మ, సుంకలమ్మ, ఓబులమ్మ, సుంకన్న, బాలన్న, నాగమ్మ, మునప్ప, వెంకటమ్మ, నల్లమ్మ, నరసింహులు, ఎర్రన్న, ఓబు ఓబులప్ప, సుంకలమ్మ, లక్ష్మీదేవమ్మ, నల్లమ్మ, నరసమ్మ, నాగయ్య, సుంకన్న, భీమప్ప, అశ్వత్థప్ప, చిరంజన్ దాసు, సత్యనారాయణ, నారాయణ రెడ్డి, గురుమూర్తి, కృష్ణమూర్తి, వెంకటమ్మ, ఉస్తిపల్లి సుబ్రహ్మణ్యం, భీమారావు, పుల్లయ్య, కొండన్న, మాణిక్యాలరావు వీరందరి జ్ఞాపక సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయ నమః. శ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యై నానాగంధ సమితః అగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీప అనంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.